యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise lord. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు కృపతో నింపును గాక. ఈ సంవత్సరంలో గొప్ప దీవెనకరమైన సంగతులు మీ కుటుంబంలో జరుగును గాక. దేవుని వాక్యంలోనికి వెళదాం. 116వ కీర్తన 7, 8, 9 వచనాలు ధ్యానం చేద్దాం. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుతును. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మరొక్కసారి నీ బిడ్డలందరితో మీరు మాట్లాడండి, నీ ప్రజలతో మీరు మాట్లాడండి. నిన్ను నమ్మిన వారిని అలాగే నమ్మలేని వారితో కూడా మీరు మాట్లాడి నీ కృపగలిగిన వాక్యం ద్వారా వారిని దీవించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైన ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం కలగజేసి ఉన్నాడు. చూసారండి, మన ప్రాణము కృంగిపోయినప్పుడు, మనం వేదనలో శోధనలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు దేవునికి మొరపెట్టడం వల్ల మరలా ప్రాణం ఏమవుతుందంటే విశ్రాంతి పొందే స్థలానికి, అంటే ప్రాణం విసిగి వేసారిపోయిన ఆ స్థితిలో నుంచి మరలా మంచి స్థితికి వస్తుంది. ఆ మంచి స్థితిని ఇచ్చినది దేవుడు యేసయ్య. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ ప్రాణానికి విశ్రాంతిని కలగజేశాడు, ఇప్పుడు నీకు క్షేమస్థితిని కలగజేశాడని చెప్పి కీర్తనాకారుడు చెప్తున్నాడు. నిజమే కదా? ఇలాంటి అనుభవాలు మీ జీవితంలో నా జీవితంలో ఎన్నో చూసి ఉంటాం. అందుకనే ఆయన చేసిన కార్యములను బట్టి మనం ఆయన స్తుతించాలి, కృతజ్ఞత కలిగి జీవించాలి.
ఒక్కోసారి మనకు వచ్చే కష్టాలు మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. ఎన్నో విధాలుగా మనల్ని ఆ శ్రమల గుండా మనం వెళుతున్నప్పుడు ఏంటి పరీక్ష, ఆ పరీక్షలో మనం నెగ్గినప్పుడు చాలా సంతోషం కలుగుతుంది. నిజంగానే మన ప్రాణానికి ఎంతో హాయిగా అనిపిస్తుంది. అమ్మయ్యా, నా సమస్యలు అన్నీ దేవుడు విడుదల చేశాడని మనం దేవుణ్ణి స్తుతించగలుగుతాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ కీర్తనాకారుడు అవే మాటలు చెప్తా ఉన్నాడు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. చూసారండి, మరణములోనికి వెళ్ళిపోతే ప్రాణం ఇంకా మనిషి అయిపోయినట్టే. మరణములో నుంచి ప్రాణాన్ని తప్పించే దేవుడు, జారిపడకుండా మన పాదాలని కాపాడే దేవుడు, కన్నీళ్లు విడకుండా మన కన్నులను, జారిపడకుండా మన పాదాలని కాపాడే దేవుడు యేసయ్య. హల్లెలూయా. చూడండి ఎంత చక్కగా ఈ కీర్తనాకారుడు చెప్తున్నాడు. అస్తమాను ఏడ్చే మనల్ని కన్నీళ్లతో కళ్ళు ఉబ్బిపోయి ఉంటాయి ఒక్కోసారి కొంతమందికి. ఎందుకో తెలుసా? వారు అనుభవించే బాధలను బట్టి, వారి కుటుంబ పరిస్థితులు బాగోలేకుండా ఉండటాన్ని బట్టి, వారి కుటుంబ సమస్యలను బట్టి, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితులను బట్టి, భర్త మాట వినకపోవటాన్ని బట్టి, ఏంటి చాలామంది భర్తలు వారి కుటుంబాలను పట్టించుకోరు, దుర్వ్యసనాలకు బానిసలైపోయి భార్యను కష్టపెడతా ఉంటుంటారు. ఎంతోమంది ఎన్నో రకాలైన సమస్యలు మనుషులకు ఉన్నాయి. కొంతమంది జీవితం ఏడుస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం మన యేసయ్యకు మొరపెడతామో కన్నీళ్లకు పని ఉండదు, మన కన్నులు కన్నీళ్లు కార్చవు. అటువంటి మంచి దినాలను దేవుడు మనకి ఇస్తాడు. అటువంటి మంచి దినాలను దేవుడు మనకి ఇస్తాడు. ఇది నిజం, ఇది మా అనుభవం. ఒకప్పుడు ఎందుకు పనికిరాని జీవితాలు ఈ రోజున అనేక మందికి దీవెనకరమైన వాక్యాన్ని పంచిపెట్టే జీవితంగా దేవుడు మార్చాడు. ఈ రోజున మా కోసం ఏడవలసిన పరిస్థితులు మాకు లేవండి. అందరి కోసం కన్నీటితో ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మీరు కూడా అటువంటి మంచి స్థితిలోనికి వస్తారు. ప్రభువు మీద ఆధారపడండి, ప్రభువుని ఇంకా విశ్వసించండి, సంపూర్ణంగా ఆయన వాక్కుని నమ్మండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు అంటున్నాడు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. సజీవులున్న దేశంలో ఏండి, సజీవులున్న దేశము దేవుని సంఘము సజీవులున్న దేశమే. దేవుని సంఘములో నిన్ను కూడా ఒక సభ్యునిగా దేవుడు చేరుస్తాడు. ఆ తర్వాత సజీవుల రాజ్యము, దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, అక్కడ మనం ఉంటాం సంఘంగా. ఏంటి అక్కడ మనము ఏంటి దేవుని ప్రజలతో దేవుని దగ్గర మనం ఉంటాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవ్యం అంటే చిన్నది కాదు. క్రైస్తవ్యం అంటే ఇప్పటి జీవితం మట్టుకే దీవెనని కాదు, రాబోయే కాలములో కూడా, రాబోయే తరాలలో, రాబోయే యుగాలలో కూడా ఆశీర్వాదకరమైనది క్రైస్తవ్యం అంటే. ప్రభువుని నమ్మటం అంటే ఇప్పటి మట్టుకే కాదు అని అపోస్తులైన పౌలు చెప్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ మనిషి జీవితం ఇప్పటితోనే అయిపోయింది కాదండి, తర్వాత ఉంది. ఆ తర్వాత పరలోక రాజ్యంలో నిత్యము ఏంటి సజీవులున్న దేశంలో సజీవుడైన దేవుని దగ్గర మనం ఉండగలుగుతాం. అటువంటి గొప్ప స్థితి నీకు కావాలంటే ప్రభువు నందు విశ్వాసం ఉంచి బాప్తీసం పొందు. దేవుని రాజ్యానికి వారసుడిగా, వారసురాలుగా నీవు కూడా అయిపో. దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యాన్ని బట్టి నీ నామాన్ని మహింపరుస్తున్నాం. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి కృపతో నింపమని, కన్నీళ్లు లేని రాజ్యంలో వారిని కూడా సభ్యులుగా మార్చుకోమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ధనాను దేవుడు మంచి ఆరోగ్యంతో నింపునుగాక. తన జీవితంలో ఇంకా మంచి ఆశీర్వాదాలు కలుగునుగాక. తన బిడ్డలను కూడా దేవుడు ఆశీర్వదించునుగాక.
ప్రేమ ఎంతో దయ చూపించును, మత్సరపడనిది, డంభము లేనిది, అమర్యాదగా నడువనిది. మత్సరపడనిది, డంభము లేనిది, అమర్యాదగా నడువనిది. ప్రేమనే నీలలో అది దైవ లక్షణము. జగతిలో ప్రేమే శాశ్వతము, అది యేసు క్రీస్తు ప్రేమ. జగతిలో ప్రేమే శాశ్వతము, అది యేసు క్రీస్తు ప్రేమ. వ్యక్తులను బట్టి మారదు, కాలాన్ని బట్టి అది మారదు, స్థితిని బట్టి అది మారదు, నీ స్థితిని మార్చగల ప్రేమ. జగతిలో ప్రేమే శాశ్వతము, అది యేసు క్రీస్తు ప్రేమ. జగతిలో ప్రేమే శాశ్వతము, అది యేసు క్రీస్తు ప్రేమ.